ఒక అవకాశం వచ్చింది, మీరు టెస్ట్ చేసుకోండి అని చెప్పాలి. ఒక అవకాశం వచ్చింది, జాబ్ మేళా జరుగుతుంది, దానిలో మీకు కొద్దిగా ఏ మేరకు మెరిట్ ఉన్నా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశం లభిస్తుందని చెప్పాలి. అంతేగాని మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం లేకపోతే మీకు వచ్చేస్తే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అవకాశం ఉంటే వస్తాయి. ఎంత పెద్ద వాళ్ళేమి వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చేది కాదు కదా, ఇక్కడే కాబట్టి అట్లా వాళ్ళందరూ చేయాలి. అదేవిధంగా పోలీసులు మీకు మీ డ్యూటీ వేరే అయినా సరే పోలీసులు మీకు మీ పరిధిలో మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా మీరు చెప్పండి, కొంచెం మోటివేట్ చేసి రమ్మని చెప్పండి. రెవెన్యూ ఇంకా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఇతర అధికారులు, కలెక్టర్ వాళ్ళు, ఇంకా చాలామంది చాలా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఎవరి పరిధి వాళ్ళు, ఎవరికి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మోటివేట్ చేసే క్రమంలో వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోవాలి. ఇట్లా 12వ తారీఖు జరుగుతుంది, ఉప ముఖ్యమంత్రి ఆయన ఇంట్రెస్ట్ నేను కూడా వస్తానని చెప్పాడు, కాబట్టి ఈ మెసేజ్ పోవాలి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా రష్ వచ్చిందంటే ఎట్లా చేయాలి మీరు ఎక్స్పెక్ట్ చేసుకోండి. ఒక 10,000 మంది అంచనా అనుకున్నారు, నాకు చూస్తే 10,000 మంది రారు, 5,000 మంది వస్తే చాలా గొప్ప అనుకున్నాను. బాగా ఎందుకంటే టైం కూడా తక్కువ ఉంది. ఈ మెసేజ్ పోవాలంటే, అందరికీ ఇన్ఫర్మేషన్ పోవాలంటే ఈ సమయం చాలదు. అయినా ఒకవేళ 10,000 మంది వస్తే ఏం చేస్తారు? 10,000 మంది వస్తే ఎన్ని కౌంటర్లు పెడతారు? అదంతా దీని మీద పేపర్ మీద రాసుకోవాలి. రష్ అవ్వదు. ఒకసారి ఒత్తిడికి గురైతే ఈ మధ్య ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకైనా మంచిది ముందు ముందు ఆలోచించు. ఆయన ఉప ముఖ్యమంత్రి గారు కూడా అది ప్రత్యేకంగా నాకు చెప్పాడు. అంటే భయపడతారు, అందులో ఆయన కూడా వస్తాడు, గవర్నమెంట్ ఏదైనా పొరపాటు జరిగిందనుకోండి మీ జాగ్రత్తలు తీసుకోలేదని చెప్పి వీళ్ళే రాస్తారు పత్రికలో, వీళ్ళు సరిగ్గా జాగ్రత్తలు తీసుకోలేదు, ఏమి చేస్తున్నారు అని రాస్తారు. అందువల్ల మీకు ఒక అంచనా, సపోజ్ అంటే 10,000 మంది అంటే ఒక 100 మందికి ఒక కౌంటర్, 1000కి 1000 అంటే 100 కౌంటర్లా అన్ని పెట్టలేరు కదా. మీకు చంద్ర గారు మీకు తెలిసి ఉండాలి ఎన్ని.